ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్లో ఒక సూపర్ డూపర్ టాస్క్ నడిచింది. అయితే ఫినాలే వీక్ ఒక వారం ముందు నిజానికి కంటెస్టెంట్స్ అందరు ప్రాణం పెట్టి ఆడేశారు. నిజానికి ఆ మెగా చీఫ్ టాస్క్లు కూడా ఇంత బాగా ఆడలేదు, ఈ ఓటపిల్కి ఏంటో ఎరగదీసి ఆడేశారు. సరే ఓకే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్ గౌతమ్లో నిఖిల్ చాలా టఫ్గా ఆడాడు. అసలు గౌతమ్ని ఏదో జంగపిల్లలాగా అటేసి ఇటేసి తోసేసి ఇలాగ జరిగిందనమాట. అంటే ఇక్కడ ఏమైంది అంటే నిఖిల్ తన గేమ్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఆడాడు. దెబ్బలు గౌతమ్కి చాలా తగులుంటాయి. ఎందుకంటే గట్టిగా తొయ్యడం కానీ లేకపోతే కాలు పట్టుకుని ఈడ్చడం కానీ ఇవన్నీ చేసింది నిఖిలే. ఓకే, అక్కడ గేమ్లో ఆడాడు, గౌతమ్ ఏం మాట్లాడలేదు, అయిపోయింది. కానీ ఫేస్ మీద కొట్టావు అంటే నేను కావాలని కొట్టలేదు మచ్చా అని చెప్పేసి గౌతమ్ సారీ చెప్పాడు. మరి నువ్వు కూడా నన్ను ఈడ్చుకెళ్ళావు కదా అన్నాడు. యాక్చువల్లీ మనం గేమ్ చూస్తున్నప్పుడు గట్టిగా నిఖిల్ తోస్తున్నప్పుడు ఈడ్చుకెళ్తున్నప్పుడు గౌతమ్ చాలా పెయిన్తో రివర్స్ అవుదాం అనుకున్నాడు. కానీ అక్కడ సర్లే ఇది గేమ్ అని ఊరుకున్నాడు. ఎప్పుడైతే నిఖిల్ కొంచెం అనవసరపు మాటలైతే నేను 100% మాట్లాడాడు ఫ్రెండ్స్. ఏమైందని అది ఓకే, గేమ్లా తీసుకుంటే నువ్వు కావాలని కొడుతున్నావేమో ఎవరికి తెలుసు ఇవన్నీ అనడం చాలా తప్పు. ఒక మాటలో చెప్పాలంటే వరస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే మరి తను కూడా ఏమి రా రంగు పూయించుకొని అనలేదు కదా. నిఖిల్ ఇంకా స్ట్రాంగ్గా ఆడాడు. అసలు తోసేయడం కానీ ఒక స్టేజ్లో అయితే అలా ఎత్తి పక్కనేసి కుదేశాడు అనమాట. సో అవన్నీ భరించినప్పుడు గౌతమ్ నిఖిల్ కూడా అది స్పోర్టివ్గా తీసుకోవాలన్నమాట. నువ్వు కావాలని చేస్తున్నావేమో అంటే బ్రో నేను రాసేటప్పుడు నీ హైట్కి మేబీ నీ చేయి తగిలో నా చేయి తగిలో అలా అయ్యింది అని చెప్పి చెప్పడం జరిగింది కదా. సో ఈ రకంగా నిఖిల్ అయితే తప్పు మాట్లాడాడు. సో ఇవాళ నిఖిల్ని అట్ the same time గౌతమ్ని కూడా నాగార్జున చాలా ఎక్కువగా తిట్టినట్టు తెలుస్తుంది. ముందు నిఖిల్ నువ్వేదో నామినేషన్స్లో గౌతమ్ నన్ను మరి నువ్వు చేసింది ఏంటి అని చెప్పేసి తిట్టడం జరిగింది. ఈ రకంగా నిఖిల్కి గౌతమ్కి ఎక్కువగానే తిట్లు పడ్డాయి. అయితే అప్పుడు అంటే నామినేషన్స్లో నిఖిల్ సార్ అది మన తను నన్ను మూసుకో అన్నాడు అంటే నువ్వు కూడా మూసుకుని వెయ్యి అని నువ్వు అన్నావు కదా, మరి అక్కడికక్కడ తెలియపోయింది కదా, మళ్ళీ నువ్వు గేమ్లో ఎందుకని ఇలా మాట్లాడావు అంటూ నాగార్జున ప్రశ్నించడం జరిగింది. అయితే గౌతమ్ ఏమో సార్ నిన్ను నార్మల్గా తను ఏదో ఫ్రస్ట్రేషన్లో మాట అంటే నేనేమనే అనేవాడు కాదు సార్, నువ్వు ఏం చేస్తావో చేసుకోపో అని చెప్పేసి నన్ను ఇంకా ట్రిగర్ చేశాడు, నాకు అక్కడ నచ్చలేదు సార్ అని చెప్తే అప్పుడు నాగార్జున ముందు నిఖిల్ గౌతమ్కి సారీ చెప్పడం జరుగుతుంది అనమాట. ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు, కానీ ఇలా అనుకోవడం ఎందుకు, సారీలు చెప్పుకోవడం ఎందుకు అది అని.